Hi everyone, welcome back to my channel It's my beautiful world. ఈ వీడియోలో జొన్న రొట్టె జొన్న రొట్టెకి సూపర్ కాంబినేషన్ అయినటువంటి స్వీట్ పెసరపప్పుని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ పెసరపప్పుని ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక కుక్కర్ గిన్నెని తీసుకుని వన్ అండ్ హాఫ్ కప్ పెసరపప్పుని వేసుకోవాలి. ఈ పెసరపప్పులోకి కొన్ని వాటర్ని వేసి నీట్గా శుభ్రం చేసుకోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఆ నీటిని మొత్తం వంపేసి మళ్ళీ కొంచెం ఫ్రెష్ వాటర్ వేసుకుని మీకున్న సమయాన్ని బట్టి రెండు లేక మూడు గంటలు నానబెట్టుకోవాలి. పెసరపప్పుని వాడటం వలన గ్యాస్ ఫామ్ అవ్వదు, అలాగే తొందరగా జీర్ణమవుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి కూడా తినిపించవచ్చు. పెసరపప్పు బాగా నానిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ పెసరపప్పుకి మూడు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, బాగా ఉడికిపోతాయి. ఈ పెసరపప్పుని ఒకసారి చెక్ చేసుకుని చూడండి. ఉడికిన తర్వాత ఓ పప్పు గుత్తిని తీసుకుని మెత్తగా అయ్యేంత వరకు ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లాన్ని కూడా తీసుకోవాలి. బెల్లాన్ని పొడి చేసుకుని వేసుకోవటం వలన తొందరగా కరుగుతుంది. ఆ తర్వాత పెసరపప్పు బెల్లాన్ని రెండింటిని ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్ పెసరపప్పు మరీ లూజ్గా ఉంటే బాగుండదు కాబట్టి కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని గ్యాస్ మీద పెట్టి సిమ్లోనే నైన్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. పెసరపప్పులో మనం వేసిన బెల్లం ఉండలెక్కడా లేకుండా పూర్తిగా కరిగిపోతే స్వీట్ పెసరపప్పు రెడీ అయిపోయినట్టే. ఇంతేనండి, రుచికరమైన స్వీట్ పెసరపప్పు రెడీ అయిపోయింది. ఈ పెసరపప్పులోకి మనం జొన్న రొట్టెని ప్రిపేర్ చేసుకుందాం చాలా ఈజీగా. నేను చెప్పిన కొలతలతో జొన్న రొట్టెలని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. రోజు మొత్తం ఉన్నా సరే ఎండిపోకుండా సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయి. జొన్న రొట్టెని ప్రిపేర్ చేసుకోవటం కోసం ఫస్ట్ రెండు కప్పుల జొన్నపిండిని తీసుకున్నాను. రెండు కప్పుల జొన్నపిండిలోకి రెండు కప్పుల వాటర్ని తీసుకుని కొంచెం సాల్ట్ని వేసి మరిగించుకుని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్న జొన్నపిండి మొత్తాన్ని ఆ వాటర్లోనికి వేసేయాలి. బాగా వేడిగా ఉంటుంది కదా, కాబట్టి ఫస్ట్ చేయి పెట్టకుండా స్పూన్తోనే కలుపుకోవాలి. ఈ జొన్నపిండి మొత్తాన్ని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆ పిండిని ఓ మూతతో క్లోజ్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయాలి. ఆ తర్వాత మూతని ఓపెన్ చేసి చూస్తే పిండి ఈ రకంగా ఉంటుంది. అప్పటికి కొంచెం చల్లగా అయి ఉంటుంది కాబట్టి చేయి పెట్టుకుని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుని ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఈ పిండిని ఖచ్చితంగా ఎంత వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేస్తూ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇలా ప్లేట్కు ప్రెస్ చేస్తూ కలుపుకోవటం వలన రొట్టె విరిగిపోకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఒక రోజు మొత్తం ఉన్నా సరే ఎండిపోకుండా అలాగే ఉంటుంది.
చూడండి, పిండి చాలా సాఫ్ట్గా ఉంది. ఇలాగే ఉండాలి. మనం రెండు కప్పుల జొన్న పిండికి రెండు కప్పుల వాటర్ వేసుకున్నాం కదా, కాబట్టి ఇలాగే లూజ్గా ఉంటుంది, చేతికి అతుక్కుంటూ ఉంటుంది. చేతికి అతుక్కున్నప్పుడు చేతికి కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ టైం జొన్న రొట్టెని ప్రిపేర్ చేసే వాళ్ళైతే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోండి. రెండు కప్పుల జొన్న పిండికి ఒకటి ముప్పావు కప్పు అలా వేసుకోండి. అప్పుడు చేతికి పిండి అతుక్కోకుండా ఉంటుంది. చేతికి వాటర్ని అద్దుకుంటూ మనం తీసుకున్న జొన్న పిండి మొత్తాన్ని అలా బాల్స్లా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల జొన్న పిండికి ఆరు రొట్టెలు వచ్చాయి, మీడియం సైజువి. పిండిని క్లోజ్ చేసుకోవాలి. జొన్న రొట్టెని ఒత్తుకోవడం కోసం కొంచెం పొడి పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం జొన్న రొట్టెని రెండు రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కర్చీప్ తీసుకుని వాటర్లో తడిపి వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండి చేసుకోవచ్చు, లేదంటే పొడి పిండితో ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడి పిండితోనే చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం పొడిపిండిని చల్లేసి మనం చేసి పెట్టుకున్నటువంటి ఒక జొన్నపిండి బాల్ని తీసుకుని బాల్ పైన కూడా కొంచెం జొన్నపిండిని వేసి అలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. రొట్టె చేసేటప్పుడు పిండి చేతికి అతుక్కుంటే కొంచెం పొడిపిండిని చల్లుకుని చేసుకోండి. ఒకవేళ రొట్టెని తీసేటప్పుడు విరిగిపోతే అడుగున పిండి తక్కువైందని అర్థం. కాబట్టి ఫస్ట్ టైం చేసేటప్పుడు కొంచెం ఎక్కువ పొడిపిండిని చల్లుకుని చేసుకోండి, చాలా ఈజీగా వస్తుంది. జొన్న రొట్టెని ఒత్తుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఓ ప్యాన్ పెట్టి మనం ఒత్తుకున్న రొట్టెని వేసుకోవాలి ప్యాన్ పైన. రొట్టెని ప్యాన్ పైన వేసుకున్న తర్వాత ఒక కర్చీప్ని తీసుకుని వాటర్లో తడిపి వాటర్ మొత్తం గట్టిగా పిండేసి రొట్టెకి పైన మొత్తం తడి చేయాలి. ఇలా చేస్తే రొట్టె తెల్లగా రాకుండా బాగా కాలుతుంది, మంచి కలర్ వస్తుంది. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్గా తిప్పుకుంటూ మొత్తం కాల్చుకోవాలి. వేడి నీళ్ళలో వేసిన జొన్న పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే రొట్టె అంత బాగా పొంగుతుంది, అంతే సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇంతేనండి, చాలా ఈజీగా పెసరపప్పు జొన్న రొట్టెని ప్రిపేర్ చేసుకోండి. రోజు తిన్నా బోర్ కొట్టదు, ఈజీగా స్లిమ్గా అయిపోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel for more videos. Thank you for watching.